తిరిగి కేజీ పిల్లలు, జూనియర్స్, సీనియర్స్ కంఠస్థ వాక్యాలు, సాక్ష్యాలు, ఓ ప్రభా ఈవీఎస్లు ఏమైతే నేర్చుకున్నారో చెప్పడానికి, ఒకవేళ టీచర్స్ కూడా వారు కూడా ఒక నిమిషం ఈవీఎస్లో ఏ పాఠాల ద్వారా మేలు పొందారో వారు కూడా ఒక మీ చిత్తమైతే సాక్ష్యాన్ని పంచుకోవడానికి కూడా సాయం చేయి. మీకే వందనం, స్తోత్రం. మంచి సమయం దయచేయండి, మేలుకై కృప చూపించండి. ఈయన చక్క గారిని కూడా బలపరచండి, కృప దయచేయండి. మిగతా బిడ్డలను కూడా బలపరచు, మీ దాసుల పిల్లలను బలపరచండి. దేవ ఎంతో ఉజ్జీవకరంగా ఉంచండి. వంటశాలలో ప్రయాసపడే వారికి కృప దయచేయండి. దేవా మీ సన్నిధి నుంచి నడిపించండి. ఇంతవరకు మీరు చేసిన సహాయం మేలంతటి కొరకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఘనమైన నీ నామానికి మహిమ కలుగును గాక. క్లోజింగ్ లెసన్లో కూడా మీ అభిషేకం మీ దాసుల మీద ఉంచి నడిపించండి. మహిమ ఘనత నీకే చెల్లిస్తూ కృప కోరుతూ ఇచ్చిన తన్నను బట్టి స్తుతిస్తూ యేసు ప్రభు గొప్ప దేవుని నామమున ప్రార్థించి అడిగి ఈ కొడుకు ఆరంభిస్తుండగా ఈవీఎస్ దేవా దీవించము, ఈ పరిచర్య ఆశ్రయించు, మధ్యాహ్నం వరకు దీవెనకరంగా చేయి. ప్రేమ మిందు కూడా తోడ్పడుతున్నామని ప్రార్థన చేస్తూ యేసు ఘననామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మాట్లాడద్దు, మంచోళ్ళు, చాలా మంచి పిల్లలు బా. హే అచ్చంపేట యెరూషలేం పిల్లలు అంటే మంచోళ్ళు అనాల. కాముగా ఉండండి. రైట్.
క్లాప్స్ కొడదాం. రెడీ. అన్ని నామము కన్నా పై నామము
యేసుని నామము ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
చేయాలి అందరు.
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
ఏయ్ ఊపండి కేజీ పిల్లలు.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
మళ్ళీ యేసు నామము
జయం జయము, సాతాను శక్తులు లయం.
పాడండి.
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా
గట్టిగా
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి యేసుని నామము పాపముల నుండి విడిపించును యేసుని నామము నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు నామము.
పాడాలా?
నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు నామము. యేసు నామము జయం జయము సాతాను శక్తుల్ లయం లయము.
ఆపండి, ఆపాలి. ఏ ఆపండి అంటే ఒక్కరి చేతులు కనబడతలేవు. మాట్లాడొద్దు, మాట్లాడితే నేను కంఠ వాక్యాలు చెప్పనీయను, ప్రైజెస్ కూడా మీకు ఉండవు. చక్కగా కూర్చోండి, మంచి పిల్లలు. మళ్ళీ పాడదాం. క్లాప్స్ స్టార్ట్, అందరు కొట్టాల. యేసునామము
జయం జయము సాతాను శక్తుల్ లయం లయము యేసు నామము జయం జయము సాతాను శక్తుల్ లయం లయము.
అందరూ
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా
గట్టిగా.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా.
వెరీ గుడ్, బాగా పాడినారు. మాట్లాడద్దు. ఇప్పుడు నెక్స్ట్ కేజీ పిల్లలు రెడీగా ఉండాలా, పాటలు పాడతారు. కేజీ పిల్లలు పాటలు పాడేటప్పుడు జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ అల్లరి చేయొద్దు, మాట్లాడొద్దు. చక్కగా వాళ్ళు పాడే పాటలు చూడాలి. కేజీ పిల్లలు కూడా మంచిగా రెడీగా కూర్చోవాలి. బాగా అలసిపోయి మబ్బుగున్నారు. రెడీ, సెవెన్ రెడీ. ఏడో పాట, చెప్పొద్దు, మాట్లాడొద్దు. రెడీ.
గొప్ప దేవుడు యేసు, గొప్ప కార్యాలు మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆరిన నేలను చేసే, ఎదురొచ్చిన సముద్రము చీల్చి, ఆరిన నేలను చేసే, నీళ్ళను గోడగా నిలిపి నడిపించిన దేవుని చూడు. నీళ్ళను గోడగా నిలిపి నడిపించిన దేవుని చూడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
చెయ్యాలా?
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
గొప్ప దేవుడు, గొప్ప దేవుడు,
దేవుడు, గొప్ప గొప్ప దేవుడు యేసు.
గొప్ప
గొప్ప కార్యాలు మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు.
గట్టిగా.
గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు.
ఆమేన్, ఆమేన్,
హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు సీనియర్స్ జూనియర్స్ నోటి మీద వేలేయాలి, మాట్లాడద్దు. కేజీ పిల్లలందరూ నిలబడండి. స్టాండ్. కేజీ పిల్లలు మాత్రమే నిలబడాలి. ఏమైనా మీ కిరీటాలన్నీ? కేజీ పిల్లలంతా నిలబడి అటువైపు తిరగాలి, ఆ పక్కకు తిరగాలి. అటు తిరగండి, ఆ పక్క తిరగండి. ఏ ఆ పక్కకు తిరగండి.
మాట్లాడద్దు, పాటలు స్టార్ట్ చేస్తున్నాం, పిల్లలు లైన్లో నిలబడాలి. కేజీ పిల్లలు మాట్లాడకుండా యాక్షన్ చేయాలి. మాట్లాడద్దు, ముందు కురవద్దు, వెనక్కి ఫ్రీగా నిలబడండి. నిలబడండి, ముందుకు ముందుకు ముందుకు. చప్పట్లు కొట్టి ఆరాధించెదం, చేతులెత్తి కీర్తించెదం. యాక్షన్ చేయాలి అందరూ. చప్పట్లు కొట్టి ఆరాధించెదం, చేతులెత్తి రాజు అని మనసారా సేవించెదం. యేసు ప్రభు రాజు అని మనసారా సేవించెదం.
ఆంటీ దగ్గర కాదు.
ఏ మాట్లాడదు. పాపాయి నవ్వు తెరవనే, పాపాయి పాపాయి నవ్వు తెరవనే.